అమరావతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం Kondapalli Srinivas ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సూక్ష్మ మరియు చిన్న తరహా పరిశ్రమల శాఖ మంత్రి శుక్రవారం పత్రికా మీడియా మిత్రులకు ప్రత్యేక ప్రకటన విడుదల చేశారు.
దివ్యాంగుల పెన్షన్స్ లో మూడు వేల నుంచి ఆరు వేలు చేశాము, ఐదు వేల నుంచి పదిహేను వేలు చేశాము. అయితే గత ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజుల్లోనే కోనసీమ జిల్లాలో అలాగే కడప జిల్లాలో కలెక్టర్కి వచ్చినటువంటి ఫిర్యాదుల మేరకు అక్కడ ఉన్నటువంటి కలెక్టర్స్ వెరిఫికేషన్ చేయగా గత గవర్నమెంట్ లో చాలా బోగస్ పెన్షన్, చాలా బోగస్ డిజేబిలిటీ సర్టిఫికేట్స్ ఇష్యూ చేశారని, దానివల్ల అనర్హులు చాలా మంది డిజేబిలిటీ పెన్షన్స్ తీసుకుంటున్నారనే విషయము వెలుగులోకి వచ్చింది. అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒక విశ్లేషణ చేయమంటే, వికలాంగుల పెన్షన్ గత ఐదు సంవత్సరాల్లో సుమారు రెండు లక్షల ఏడు వేల మంది కొత్త మందికి ఇవ్వడం జరిగింది. అంతకు ముందు ఉన్నటువంటి నెంబరు ఆరు లక్షలు. పదిహేను సంవత్సరాలుగా ఆరు లక్షలు ఉంటే కేవలం ఐదు సంవత్సరాల్లోని రెండు లక్షల పదివేల ఏడు వేల పెన్షన్స్ కొత్తగా ఇవ్వడం జరిగింది. ఎందుకు అలాగ ఇవ్వడం జరిగింది అనేది విశ్లేషణ చేయగా చాలా అనర్హులకి గత పరిపాలనలో అనర్హులకి చాలా మందికి పెన్షన్స్, వికలాంగుల పెన్షన్ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది అనేది వెలుగులోకి రాగా మేము మొత్తం అన్ని సర్టిఫికేట్స్ ని కూడా వెరిఫై చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. చాలా పారదర్శకంగా, అంటే ఎవరైతే హెల్త్ పెన్షన్స్ ఉన్నాయో వాళ్ళ ఇంటికి డాక్టర్ వెళ్ళి వెరిఫికేషన్ చేయడం జరిగింది. ఎందుకంటే నైన్ మంత్స్ ప్రాసెస్ ఇది, ఈ రోజు చేసింది కాదు. సుమారు తొమ్మిది నెలలుగా దీని దీని ప్రాసెస్ ఇనిషియేట్ చేశారు. ఎక్కడా కూడా అధికారులకి గాబరా పెట్టలేదు, లేకపోతే అధికారులకి ప్రెషర్ పెట్టలేదు. చాలా పారదర్శకంగా, చాలా ట్రాన్స్పరెంట్ గా చెప్పడం జరిగింది. ముందుగా ఈ వికలాంగులకి పలానా రోజు ఇక్కడ వెరిఫికేషన్ కి మీకు స్లాట్ ఓపెన్ చేశాము, ఆ స్లాట్ కి మీరు అటెండ్ అవ్వాలని వాళ్ళకి రిక్వెస్ట్ చేశాము. ఆ స్లాట్ నిమిత్తమే ఆ రోజు వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వెళ్ళి వెరిఫికేషన్ చేసుకోవడం జరిగింది. ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కూడా సుమారు ఏడు లక్షల తొంభై ఐదు వేల మందికి రీవెరిఫికేషన్ లో ఐదు లక్షల యాభై వేల మందికి సుమారుగా రీవెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయింది. ఈ ఐదు లక్షల యాభై ఐదు వేలలో ఉన్నటువంటి సర్టిఫికేట్స్ అన్ని కూడా ఈ రోజు అప్లోడ్ అయ్యి అందులో ఇన్ఎలిజిబుల్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కొంత నోటీస్ ఇవ్వడం జరిగింది. అందులో కొన్ని టెంపరీ సర్టిఫికేట్స్ లోకి కన్వర్ట్ అయ్యాయి. అంటే గతంలో మనకి ఈ ప్రాసెస్ లేకపోవడం వల్ల, అంటే సర్టిఫికేట్స్ అనేవి కొన్ని మాన్యువల్ సర్టిఫికేట్స్ కూడా ఉన్నాయి గతంలో. యాక్చువల్ గా డిజేబిలిటీ యాక్ట్ అనేది రెండు వేల పదహారులో వచ్చింది. అది గత అంతకు ముందు ఉన్నటువంటివన్నీ కూడా మాన్యువల్ సర్టిఫికేట్స్. సో దా మాన్యువల్ సర్టిఫికేట్స్ అన్ని కూడా కొన్ని టెంపరీ సర్టిఫికేట్స్ కింద కన్వర్ట్ అవ్వడం జరిగింది. కానీ వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటే మాత్రం, వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉంటే మాత్రం వాళ్ళకి కూడా అర్హుల్లో కలపమని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న మాకు అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు కూడా కన్సిడరేషన్ చేస్తూ రేపు పెన్షన్ వాళ్ళకి ఆగకుండా చేయడానికి కూడా మేము కార్యాచరణ చేస్తున్నాము. అంటే గతంలో జరిగిన తప్పులు ఒక విషయం అయితే ఇప్పుడు ఇప్పుడు తప్పు చేయకూడదన్న విషయం మేము బాగా క్లియర్గా చెప్పాం.
సార్, అరవై మూడు లక్షల డెబ్బై ఒక్క వేలు మైనస్ ఎనభై వేలు.
అంటే అది నోటీసే కదా వెళ్ళిందండి, నోటీస్ వెళ్ళింది.
నెక్స్ట్ నాకు మీరు ఎనభై వేలు కొంతమంది.
వృద్ధాప్య పెన్షన్కి డైవర్ట్ చేస్తాను అంటే ఏజ్ లేకపోయినా, ఏజ్ పర్మిట్ చేయకపోయినా వృద్ధాప్య పెన్షన్కి వెళ్ళిపోతుంది.
కన్వర్ట్ చేసాం. అంటే ఎనభై వేలలో కూడా కన్వర్ట్ చేస్తాం. అంటే ఏజ్ పర్మిట్ చేస్తేనే
దివ్యాంగులు చేస్తేనే దివ్యాంగులు.
ట్వంటీ థౌజండ్ ఎయిటీ థౌజండ్లో కూడా ట్వంటీ థౌజండ్ కన్వర్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. ఎయిటీ థౌజండ్లో ట్వంటీ థౌజండ్ కన్వర్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇందులో విడోస్ కొంత ఐదు వేల మంది రావచ్చు. సో అలాగే మిగతా కేటగిరీస్లో కూడా ఒక ఐదు వేల మంది రావచ్చు.
సార్, ఈ ఎయిటీ థౌజండ్ కూడా రీవెరిఫికేషన్ కావాలనుకుంటే అందరూ అప్లై చేసుకోవచ్చు సార్.
అందరూ అప్లై చేసుకోవచ్చు.
డాక్టర్స్ కేటాయింపులో ఎట్లా విధానం అవలంబిస్తున్నారు సార్? అంటే
డాక్టర్స్ విధానంలో ఇప్పటివరకు జరిగినటువంటి ప్రాసెస్ ఏంటంటే పక్క జిల్లా వాళ్ళు వచ్చి వెరిఫై చేసేవారు. ఎవరు వస్తున్నారు అనే విషయాన్ని కూడా ఆ రోజు డాక్టర్ వచ్చిన రోజే తెలుస్తుంది. డాక్టర్ వచ్చి సర్టిఫికేట్ ఇష్యూ చేసిన రోజే ఆ పర్సన్ తెలిసే విధానాన్ని ఇప్పుడు చేశాము. ఇప్పుడు మళ్ళీ రీఅసెస్మెంట్లో ఏం చేయాలనేది కూడా మేము ఎక్సర్సైజ్ చేస్తున్నాం.
ఈ పెన్షన్ వార్తలు వచ్చిన వార్తల్లో కొంతవరకు ఫ్యాక్ట్స్ ఉన్నాయి. మరి అడ్డగోలుగా ఏం లేదు, కొంత తీసేశారు. మీరు ఎనభై వేలు నోటీస్ ఇచ్చారంటే ప్రాసెస్
అంటే ఎనభై వేలు అనేది రీవెరిఫికేషన్ చేసిన తర్వాత అండి.
అదే సార్, అదే సార్ ఎనభై వేలు నోటీస్ అంటే వాళ్ళ దగ్గర లేనట్టు లేకపోతేనే కదా నోటీస్.
అందులో కూడా అంటే మీకు ఫ్యాక్ట్స్ మాట్లాడుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఫోర్టీన్ నైన్టీన్ ట్వంటీ ఫోర్లో వచ్చినటువంటి ఇనెలిజిబిలిటీ ఎక్కువ ఉంది. నైన్టీన్ ట్వంటీ ఫోర్లో నైన్టీన్ ట్వంటీ ఫోర్లో నైన్టీన్ ట్వంటీ ఫోర్లో సుమారు యాభై వేల మంది ఆ టైంలో ఇనెలిజిబిలిటీలోకి వచ్చిన వాళ్ళు.
ప్రజాప్రతినిధులు కానీ లీడర్స్ కానీ కబ్జా
అంత డీటెయిల్గా ఉండవు sir. It's only very transparent process.
అప్పుడు గతంలో చేసిన ఇప్పుడు యాభై ఎనభై వేలు అన్నారు కదా, అట్లా డూప్లికేట్ ఎందుకు ఇచ్చి చేశారు? ఆయన ఏమన్నా ఎథికల్గా ఏమైనా ఉన్నా?
ఏదైనా అవ్వచ్చు, బట్ మా ఇంట్రెస్ట్ అంటే అర్హులందరికీ పెన్షన్ ఇవ్వాలి, అనర్హులకి పెన్షన్ అనేది కరెక్ట్ కాదనేది విషయం మీద మేము యాక్షన్ తీసుకోవడం జరిగింది.